అది ఆదిత్యాయ నమః అని నమస్కారం చేస్తూ పుష్కరాక్ష అని మాట. ఇప్పుడు సూర్యుడిని చెప్పారు కనుక సూర్యుడు కంటికి అధిదేవత, సూర్యుడే పెద్ద కన్ను. అంతేకాదు చక్షో సూర్యో అజాయత, స్వామి యొక్క కంటి నుంచే సూర్యుడు వచ్చాడు అని ఒక మాట అంటున్నాం కదా. అంటే ఎవడయ్యా ఆయన అంటే దివీవ చక్షురాతతం, పెద్ద కన్ను ఆయన. భగవాన్ని నేత్రం సూర్యుడు అంటే నేత్రమే ప్రధానం కదండి. ఒక ఆయన కంటితో చూస్తున్నాడు అంటే ఆయన చూస్తున్నాడని అర్థం. కనుక సూర్యుడు కనబడుతున్నా అంటే విష్ణువు చూస్తున్నాడు అని అర్థం. ఆదిత్యుల్లోంచి విష్ణువు చూస్తున్నాడు, అది తెలుసుకో. ఆ రూపంతో చూస్తున్నాడు. ఆ చూపు ఎలా ఉన్నది? మామూలుగా లేదు. పుష్కర అక్ష అన్నాడు ఇక్కడ. పుష్కరమైన అక్షము, పుష్కరము. పుష్కరం అంటే పుష్కర శబ్దానికి ఎన్ని అర్థములు ఉన్నాయంటే, ఒకటి పుష్కరము అంటే ఆకాశము, పద్మము అని కూడా అర్థం. ఒక పద్మం విచ్చుకున్నట్టున్న కన్నది పుష్కరాక్ష. అంతేకాదు ఆకాశమునందు కన్నువలే ఉన్నవాడు పుష్కరాక్షుడు. అంతేకాదు అసలు పుష్కరహ, పుష్కరహ అంటే పోషతి పుష్ణాతివా పుష్కరం, పోషించేవాడు అని అర్థం ఇక్కడ. పుష్కరాక్ష అంటే అందరినీ పోషించే అక్షరూపుడు, కంటి రూపుడు, అందరినీ పోషించే కంటి వలె ఉన్నవాడు అంటే చూపు. సూర్యుడు అంటే చూపు కదా, అదే కాంతి స్వరూపుడు. అందరినీ పోషించగలిగేటటువంటి కాంతి స్వరూపుడు అంటే చూచుట అంటే జ్ఞానమునకు లక్షణం అండి. చూచేడు అంటే జ్ఞానం, అంటే కళ్ళుండి చూడని వాడు అంటే అజ్ఞాని, కళ్ళు లేకపోయినా చూసేవాడు జ్ఞాని. కనుక జ్ఞానమే అక్ష అంటే ఇక్కడ చూపు, దృష్టి అంటే జ్ఞానమే దృష్టి. అందుకే మనం తమసోమా జ్యోతిర్గమయ అని అంటూ ఉంటాం. కనుక జ్ఞానమే చూపు, పుష్కరమైన జ్ఞానస్వరూపుడు అని దీని యొక్క అర్థం అండి ఇక్కడ. కానీ పుష్కరాక్ష, ఆదిత్యగా వెంటనే పుష్కరాక్ష చెప్పడంలో విశేషం ఏంటంటే ఆదిత్యుడే పుష్కరమైన అక్షిగా దృష్టిగా కలిగినవాడు. అంతేకాదు ఆయన చూపు ఏంటంటే భగవంతుని చూపు పుష్కరాక్షుడైన. ఎందుకంటే తన చూపుతోనే జగత్తుని పోషించగలిగేవాడు పుష్కరాక్షుడు. తన చూపుతోనే జగత్తుని పోషిస్తాడు. అంతేగాని చూద్దాంలేండి అన్నాడంటే వాడు ఏం చెయ్యడని అర్థం. కానీ భగవంతుడు చూసాడంటే చేసాడని అర్థం. చూపుతోనే అన్నీ చేయగలడు. అందుకే చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృప చూచువాడు అంటున్నాం. తన కంటితోనే మొత్తం చూపుతోనే అన్నీ చేస్తాడట. మన అమ్మవారు కామాక్షి దగ్గర ఇవన్నీ వివరించుకోవడం జరిగింది. కనుక పుష్కరాక్ష అంటే పోషించగలిగే చూపు కలవాడు, పోషించే చూపు కలవాడు. అందుకే భగవంతుడు చూపు చూస్తే చాలండి మన బ్రతుకు బాగుపడిపోతుంది. ఆ దృష్టి మనల్ని పోషిస్తుంది. అంటే పోషించుట అంటే సంతోషం కలిగించుట, మనకు కావలసినవన్నీ ఇచ్చుట, అవన్నీ చూపుతోనే ఇవ్వగలడు. అది కటాక్ష వీక్షణములు చాలు అంటాం కదా, చూపుతోనే ప్రదానం చేస్తున్నాడు. కనుక నారాయణుడు ఎప్పుడు పుష్కరాక్షుడే, తన చూపుతోనే అనుగ్రహిస్తాడు. అదే తర్వాత వేరే ఇవ్వనక్కర్లేదు. అంత మహానుభావుడు కుచేలుడు వెళ్తే ఏం చేశాడు? ఒక చూపు చూశాడంతే, ఇంటికి వచ్చేటికి ఐశ్వర్యాలు నిండిపోయాయి. అంతేగాని పదానికి చెక్కిస్తాను తీసుకెళ్ళి అన్నాడా?
అంటే భగవంతుడు దృష్టి మాత్రం చేతనే అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన చూపు పడాలని ఏడు కొండలు ఎక్కువ వెళ్తాం, ఆయన దర్శనం చేసుకుంటాం. మనం దర్శించడం కాదు, ఆయన చూపు మన మీద పడాలని. అందుకే పుష్కరాక్ష, పోషించే చూపు కలిగినటువంటి వాడు. అంత అద్భుతమైన భావం దీనిలో కనబడుతున్నది. అది ఆ చూపేది, పోషించే చూపేది మళ్ళీ చెప్పండి, ఆదిత్యుడే, మరొకటి లేదు. ఎందుకంటే ఆదిత్య రూపంతోనే మనల్ని అందరినీ పోషిస్తున్నాడు, పోషించేవాడు ఆయనే. కానీ ఆదిత్య రూపమైన దృష్టితో సర్వ జగత్తుని పోషించేవాడెవడో అతడే పుష్కరాక్షుడు. ఆదిత్య వెంటనే పుష్కరాక్ష, స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్ష అని చెప్పడంలో ఇంత అందమైనటువంటి భావమున్నది. అందుకే అస్య సూర్యశ్చక్షుశ్చంద్రమాశ్చ పునర్నవ అగ్నిం యశ్చక్ర అస్యం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమో నమః అంటే అథర్వేద మంత్రంలోని మంత్రాన్ని ఇక్కడ ఉటంకించి చూపిస్తున్నారు. ఆ సూర్యరూపమైన చక్షువు ఆయనే, ఆ రూపముగా సర్వ జగత్తుని పోషిస్తున్నాడు. సూర్యుడి వల్ల పోషింపబడుతున్నామని నేను పెద్ద ఉపన్యాసం ఎక్కర్లే, బుద్ధి పెడితే తెలిసిపోతుంది. అంత బుద్ధి పెడితే తెలిసినప్పటికీ సూర్యుడిని చూసి నమస్కరించలేకపోతున్నామంటే బుద్ధి లేదని అర్థం తెలుసుకుంటున్నాడు. కానీ సర్వ జగత్తుని పోషించగలిగేటువంటి ఆ స్వామికి నమస్కారం చేసుకుని, అక్షం అంటే చూపన్నాం, తన చూపుతో అలా చేస్తున్నాడు. అంటే చూపు అంటే కాంతి కదా, కాంతి ఆయన రూపమే, శబ్దము ఆయన రూపమే. సృష్టిలో కాంతి శబ్దం ఈ రెండు చాలా ప్రధానమండి. కాంతి రూపమునకు సంబంధించింది, శబ్దం నామమునకు సంబంధించింది. కానీ శబ్ద జగత్తు కాంతి జగత్తు ఈ రెండే ఉంటాయి. కనుక ఆదిత్య తర్వాత ఆదిత్యుడు కాంతి స్వరూపుడే పుష్కరాక్షుడే ఉన్నాడు. పుష్కరము అన్న మాట అన్నది మనం పుష్కలము అని కూడా అంటూ ఉంటాం, అప్పుడు పుష్కలంగా అంటూ ఉంటాం కదా. కానీ పుష్కరాక్ష అంటే నిండైనటువంటి చూపు గలవాడు, ఇది కూడా అర్థం. అంత దివీవ చక్షురాతతం, విస్తరించినటువంటి నేత్రం వలె ఉన్న భగవానుడైన అలాంటి కాంతి స్వరూపుడు శబ్దస్వరూపుడు కూడా. కనుక భగవానుడు శబ్దస్వరూపుడు. ఆ శబ్దస్వరూపమే తర్వాత మహాస్వనః అనే నామంలో చెప్పబడుతుంది.